ఒక సాహసికుడు రాజు వద్ద విశ్వాస పాత్రుడుగా కొలువులో ఉద్యోగం చేసుకుంటున్నాడు. అనుకోని పరిస్థితులలో ఆ రాజు అతనికి శిక్ష విధించాడు. ఆ సాహసికుడు తన చతురతతో ఆ శిక్ష నుండి ఎలా తప్పించుకున్నాడో, అడుగడుగునా అతను చేసిన సాహసాలు ఏమిటో, చివరకు రాజు మనసును తిరిగి ఎలా గెలుచుకున్నాడో ఈ కథలో చెప్పుకుందాము. ఈ కథ పేరు పంచకళ్యాణి. మిత్రులందరికీ శ్రీమైక్స్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ను ఆదరిస్తున్న వారందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఇక కథలోకి పదండి. ఒక రాజు వద్ద వీరదాసు అనేవాడు కొలువు ఉండేవాడు. అతను తన రాజును భక్తి విశ్వాసాలతో సేవించి బాగుపడ్డాడు. రాజు అతని పట్ల చాలా అభిమానంగా కూడా ఉండేవాడు. రాజుకి ఇద్దరు కొడుకులు. వీరదాస్కి కూడా ముగ్గురు కొడుకులు ఉన్నారు. వారందరూ ఒకే గురుకులంలో చదువుకుంటున్నారు. దురదృష్టవశాన ఒక్కసారి వీరదాస్ కొడుకులు ముగ్గురికి రాజు కొడుకులు ఇద్దరితో కొట్లాట సంభవించింది. ఆ కొట్లాటలో రాజు కొడుకు ఒకడు చనిపోవటం జరిగినది. ఈ సంగతి తెలియగానే రాజు వీరదాసును పిలిపించి కఠినంగా మందలించి, నీ కొడుకులు నా కొడుకులతో జగడానికి దిగారు. నా కొడుకు చనిపోయినందుకు నీ కొడుకులను ఈ క్షణం ఉరి తీయించగలను. కాని అందువల్ల పోయిన నా కొడుకు తిరిగి రాడు. అయినా వాళ్లకు శిక్ష తప్పదు. నీకొక పని చెప్పబోతున్నాను. అది చాలా అపాయకరమైన పని. కాని నువ్వు ఆ పని చేయకపోతే నీ కొడుకుల ప్రాణాలు దక్కవు అన్నాడు. నా కొడుకుల ప్రాణాల కన్నా నాకు తమ ఆజ్ఞ నెరవేర్చటమే ప్రధానం. నేను చేయవలసిన పని ఏమిటో సెలవీయండి అన్నాడు వీరదాసు. శ్యామలనగరం రాజు దగ్గర ఒక ప్రసిద్ధమైన పంచకళ్యాణి గుర్రం ఉన్నది. నువ్వు నీ కొడుకులు వెళ్ళి ఆ గుర్రాన్ని దొంగిలించుకురావాలి. ప్రయాణానికి గుర్రాలిస్తాను. పని ఎలా చేసుకొస్తావో అది నీ ప్రయోజకత్వం మీదనే ఆధారపడి ఉంటుంది. నువ్వు అప్రయోజకుడివి కావు. నా పట్ల నీకు అపారమైన విశ్వాసం కూడా ఉన్నది. అందుచేత నిన్ను నేను శత్రువుగా చూడటం లేదు. అలా చేయలేని పక్షంలో నీ కొడుకులకు ఊరి శిక్ష తప్పదు అన్నాడు రాజు. చిత్తం, రేపు ఉదయమే శ్యామల దేశానికి బయలుదేరిపోతాం అన్నాడు వీరదాసు. రాజు తనకు చెప్పిన పని అసాధ్యమైనదని అతనికి తెలుసును. శ్యామల రాజు ఆ గుర్రాన్ని తన ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాడు. దాన్ని ఆయన ఏ వెలకు ఎంత ధర చెల్లించినా అమ్మడు. దాన్ని ప్రత్యేకంగా చూస్తారు. దాన్ని దొంగిలించటం మానవమాత్రులకు సాధ్యం కాదు. అలాంటి ప్రయత్నం చేసిన వారిని ఆ రాజు నిర్దయగా చంపేస్తాడు. కాని తన కొడుకుల ప్రాణాలు దక్కాలంటే వీరదాసు ఏదో విధంగా ఆ పంచకళ్యాణిని తీసుకురాక తప్పదు. మర్నాడు ఉదయానికి రాజుగారు వీరదాస్కు బంగారు నాణాలు నింపిన సంచి, 4 గుర్రాలు పంపాడు. వీరదాసు, అతని కొడుకులు ఆ గుర్రాల మీద శ్యామల నగరానికి బయలుదేరారు. శ్యామల నగరం సముద్ర తీరాన ఉన్నది. అక్కడికి దూర ప్రయాణమేగాక కష్టమైన ప్రయాణం కూడాను. వీరదాసు తన కొడుకులతో శ్యామల నగరం శివార్లలో ఉన్న దేవుడి మాన్యం చేరేసరికే చీకటి పడిపోయింది.
పెద్ద గుడి చుట్టూ అనేక వేల ఎకరాలు దేవుడి మాన్యం. గుడికి సమీపంలోనే ధర్మకర్తగారి దివాణం ఉన్నది. దాన్ని ఆనుకునే ధాన్యాగారము, ఇతర కట్టడాలు ఉన్నాయి. వాటికి ఒక పక్కగా గడ్డిమేట్లు, ఊక బస్తాలు, చిట్టు బస్తాలు కొండల్లాగా కనబడుతున్నాయి. వీరదాసు తిన్నగా ధర్మకర్త గారి దివాణంకి వెళ్లి తనను, తన కొడుకులను ఆ పెద్ద మనిషికి పరిచయం చేసుకుని, మాకు మీ నగరం కొత్త, మేం ఒక రాజకార్యం మీద బయలుదేరి వచ్చాం. ఇప్పుడే చీకటి పడిపోయింది. అందుచేత ఈ రాత్రికి మా భోజన సదుపాయాలు, పడక ఏర్పాటు చేసినట్టయితే మీ రుణం ఉంచుకోం అని చెప్పాడు. ధర్మకర్త వీరదాసు చేత ఉన్న బరువైన సంచికేసి చూసి అందులో ఉన్నది బంగారమని గ్రహించి అతిథులు ఎంతటి మర్యాదకైనా తగుదురని తెలుసుకుని, మీరు అంతగా చెప్పాలా? చాలా దూరం నుంచి వచ్చారు. ఈ రాత్రికి మీకు కావలసిన విధంగా జరుపుతాను. మీలాంటి అతిథులు బహు అరుదుగా వస్తారు అన్నాడు. వీరదాసు కొడుకులు సుఖంగా స్నానాలు చేసి షడ్రసోపేతంగా భోజనాలు చేసుకున్నారు. కొడుకులను వెళ్లి పడుకోమని పంపేసి వీరదాసు ధర్మకర్తతో రహస్యంగా తాము వచ్చిన పని, దానికి ముందు నడిచిన కథ దాచకుండా చెప్పేసి సలహా అడిగాడు. వాళ్ళు పంచకళ్యాణిని తీసుకుపోవటానికి వచ్చారని తెలియగానే ధర్మకర్త అదిరి పడ్డాడు, నిర్ఘాంతపోయాడు. ఆయన వీరదాసుతో, అయ్యా, మీరు వృథాగా శ్రమ పడుతున్నారు. మీరు తలపెట్టిన కార్యం జరిగేది కాదు. తెల్లవారుతూనే మీరు తిరిగే వెళ్ళవచ్చు. మా రాజుగారు ఆ గుర్రాన్ని మీకు అమ్మరు. దాన్ని దొంగిలించటం కూడా మానవ మాతృల తరం కాదు. తెలియక ఎవరన్నా అలాంటి ప్రయత్నం చేసినా వారి ప్రాణాలు దక్కవు. నిజం చెబుతున్నాను అన్నాడు. వీరదాసు దీర్ఘంగా నిట్టూర్చి, ప్రాణాపాయం గురించి ఆలోచించే స్థితిలో లేము, అన్ని తెలుసుకునే వచ్చాము బాబుగారు. పంచకళ్యాణిని తీసుకుపోకపోతే అక్కడ మా రాజుగారు చంపేస్తారు. ప్రయత్నం చేస్తే ఇక్కడ చనిపోతాం. కాకపోతే మానవయత్నం లేకుండా చావటం మాకిష్టం లేదు. అందుచేత ప్రాణాలు పోయినా సరే పంచకళ్యాణిని తస్కరించటానికే ప్రయత్నిస్తాం. రాజుగారి సేవలో చచ్చామన్న కీర్తి అయినా ఉంటుంది. రాజద్రోహులనిపించుకుని చచ్చే దానికన్నా ఇది మేలు కాదా? పోతే మాకు మీరు ఒక్క సహాయం చేయండి. మమ్మల్ని ఎలాగైనా రాజుగారి అశ్వశాలలో ప్రవేశపెట్టే మార్గం చూడండి. ఈ సంచిలోని బంగారమంతా మీకిచ్చుకుంటాను. అశ్వశాలలో ప్రవేశించినాక మాపాట్లు మేం పడతాం అన్నాడు. మమ్ములను అశ్వశాలలోకి ప్రవేశపెట్టటం మీకు ఏమంత శ్రమ కాదు. మీకు మాట రాకుండా చూసుకుంటాము అన్నాడు. ధర్మకర్త చాలాసేపు ఆలోచించి, ఈ రాత్రికే మిమ్మల్ని రాజుగారి అశ్వశాలలో ప్రవేశపెడతాను. రాజుగారి గుర్రాల కోసం చిట్టు పొట్టు బస్తాలలోకి ఎక్కిస్తున్నారు నా మనుషులు. ఆ బస్తాలలో పెట్టి మిమ్మల్ని కూడా పంపవచ్చు. కాని మీరు ఆ అశ్వశాల నుంచి ప్రాణాలతో బయటపడరు. మీ చావుకు నేను కారకుణ్ణి అవుతానే అని విచారిస్తున్నాను అన్నాడు.
బాబుగారు, మమ్మల్ని ఆత్మహత్య చేసుకుంటున్న వాళ్ల కింద జమ కట్టండి. మమ్మల్ని పొట్టు బస్తాలలో పంపారంటే మీకు పాపం రాదు సరికదా, పుణ్యం వస్తుంది. మా మాట తీసేయకండి అని వీరదాసు ప్రాధేయపడ్డాడు. ధర్మకర్త వారు నలుగురిని తానే స్వయంగా గోతాలలో పెట్టి వాటిని చిట్టుతో నింపి మూతులు కట్టి తన నౌకర్లను పిలిచి వాటిని కూడా బళ్లమీది కెత్తించాడు. ఆయన వీరదాసుతో బంగారం ఉన్న సంచి తనకు అక్కరలేదని, తన వద్దనే రహస్యంగా ఉంచుతానని, మీరు తిరిగి వచ్చేటప్పుడు తప్పక తీసుకుపోవాలని, ఒకవేళ తిరిగి రాకపోతే ఈ డబ్బు నీ పేరు మీద దాన ధర్మాలు చేస్తానని అన్నాడు. దానా బస్తాలు, ఊక బస్తాలు బయలుదేరాయి. శ్యామలనగరంలోని అశ్వశాలలోకి చేరేసరికి అర్ధరాత్రి అయ్యింది. అశ్వశాల వాళ్ళు బస్తాలన్నిటినీ ఒక పక్కగా వేసి వెంటనే నిద్రపోయారు. అంతా సద్దుమనగగానే వీరదాసు, అతని కొడుకులు గోతాలు చించుకుని బయటికి వచ్చి ఏమాత్రమూ అలికిడి చేయకుండా పంచకళ్యాణి కట్టి ఉన్న కొట్టం కోసం వెతికి పట్టుకున్నారు. పంచకళ్యాణి మేలుజాతి అశ్వ కావటం చేత దాన్ని వాళ్ళు తేలికగా గుర్తించగలిగారు. అది కూడా కొత్త వాళ్లను చూడగానే ఉద్రేకం చెంది కళ్ళు పెద్దవి చేసి చిన్నగా వనకసాగింది. ఇదేమీ గమనించకుండా వీరదాస్ చప్పున దాన్ని సమీపించి దాని మెడకున్న కట్టుతాడు విప్పబోయాడు. అతని చెయ్యి తగలగానే గుర్రం గట్టిగా సకిలిస్తూ కాళ్లు జాడించి వీరదాసును, ఆయనకు సహాయం వచ్చిన ఆయన కొడుకులను తన్నబోయింది. వాళ్ళు నలుగురు దూరంగా పారిపోయి తమ తలలు పగలకుండా కాపాడుకున్నారు. ఇంతలో పంచకళ్యాణి అరుపులు, అలికిడి విని రక్షకభటులు రానే వచ్చి వీరదాసును, అతని కొడుకులను పట్టి బంధించి అప్పటికప్పుడే రాజుగారి దగ్గరికి తీసుకుపోయారు. వీళ్ళు పంచకళ్యాణి కోసం వచ్చారా? తెల్లవారిన దాకా అశ్వశాలలోనే బంధించి ఉంచండి. రేపు ఉదయం విచారణ చేద్దాం అన్నాడు రాజు. తెల్లవారగానే రాజు బందీలను తన ఇంటికి పిలిపించి వారి కట్లు విప్పించి కూర్చోమని మర్యాద చేసి, మీరెవరు? మీకు ఎంత ధైర్యం? అశ్వశాలలోని పంచకళ్యాణినే దొంగిలిద్దామని ఎలా అనుకున్నారు? ఏ కారణం చేత ఈ అపాయంలో చిక్కుకున్నారు? మీ కథ అంతా చెప్పండి అన్నాడు. వీరదాసు ఏమీ దాచకుండా జరిగినదంతా చెప్పాడు. అంతా విని శ్యామలరాజు, వీరదాసు, ఇందులో నీ స్వార్థం ఏమీ లేదని నేను నమ్ముతున్నాను. కాని మీరందరూ ఈ క్షణాన చాలా అపాయకరమైన స్థితిలో ఉన్నారు. ఇంతకన్నా అపాయకరమైన స్థితి నీకు ఎప్పుడైనా సంభవించిందా? సంభవించి ఉన్నట్టయితే చెప్పు. దాన్ని నేను విశ్వసించగలిగితే నీ కొడుకులలో ఒకణ్ణి ప్రాణాలతో వదిలేస్తాను అన్నాడు. వీరదాసు తన గత జీవితం జ్ఞాపకం తెచ్చుకుని, సంభవించింది మహారాజా అన్నాడు. అదేమిటో చెప్పు అన్నాడు రాజు.
శ్యామలనగరం రాజు అడిగిన దానికి వీరదాసు ఇలా చెప్పసాగాడు. ఇది నా బాల్యంలో జరిగింది. మా తండ్రికి విస్తారంగా భూములుండేవి. పెద్ద ఆవుల మంద ఉండేది. ఒకనాడు దూరాన పొలాలలో ఒక ఆవు ఈనింది. మా నాన్న నన్ను ఆ ఆవును, దూడను ఇంటికి తీసుకురమ్మన్నాడు. నేను సూర్యోదయాన్నే అక్కడికి వెళ్లి దూడను ఎత్తుకుని బయలుదేరాను. ఆవు నా వెనకాలే రాసాగింది. నేను కొద్ది దూరం నడిచేసరికి పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైంది. వర్షం నిలిచేదాకా ఎక్కడైనా నిలవవలసి వచ్చింది. కొంత దూరంలో ఏదో గుడిసె కనిపిస్తే అందులో నేను దూడతోనూ ఆవుతోనూ సహా తల దాచుకున్నాను. కొద్దిసేపటికల్లా ఆ గుడిసెలోకి 12 పెద్ద పిల్లులు వచ్చాయి. వాటిలో ఒకటి మిగిలిన వాటికి పెద్దలాగా కనబడింది. ఆ పెద్ద పిల్లి మిగతా పిల్లులకేసి తిరిగా అరవనారంభించింది. పిల్లులన్నీ ఒక్కసారి కోలాహలంగా కూతలు పెట్టాయి. వాటి అరుపులు చాలా భయంకరంగా ఉన్నాయి. అలా అరిచి అరిచి అవన్నీ ఆవుదూడ మీద పడి కొద్దిసేపట్లోనే దాన్ని చీల్చి తినేశాయి. నాకు వాటిని చూస్తే భయము కోపము కూడా వచ్చింది. వాటిని తరిమి కొట్టబోయాను కాని నాకు సాధ్యం కాలేదు. అవి నా ఆదరింపులను ఏమాత్రమూ లక్ష్య పెట్టలేదు. తరువాత అవి మళ్లీ అన్ని కలిసి పెద్ద పెట్టున భయంకరంగా అరిచాయి. వాటి ఆకలి ఇంకా తీరినట్టు లేదు. ఈసారి అవి ఆవు మీద పడి ఎముకలు తప్ప ఏమీ మిగలకుండా తినేశాయి. నాకు భయం ఎక్కువ అయింది. అవి మూడోసారి అరుపులు ఆరంభించేసరికి ఈసారి వంతు నాదేనని నాకు అర్థమయింది. కాలి సత్తువ కొద్దీ అడవిలోకి పరిగెత్తాను. ఆ రాక్షసి పిల్లులు నన్ను తరుముకుంటూ వచ్చాయి. అయినా నేను వాటికి అందకుండా పరిగెత్తిపోయి గుబురుగాను ఎత్తుగాను ఉన్న చెట్టెక్కి వాటికి కనబడకుండా చిటారుకొమ్మ గుబురులో దాక్కున్నాను. పిల్లులు నా జాడ తెలియక చెట్ల మధ్య చాలాసేపు కారాడాయి. అవి విసిగా వెళ్లిపోతాయేమోనని ఆశపడ్డాను. కాని పిల్లుల పెద్ద నేనున్న చెట్టు కిందకే వచ్చి తల ఎత్తి నన్ను పసిగట్టి పైకి చూస్తూ అక్కడే తిష్ట వేసింది. త్వరలోనే మిగతా పిల్లులు కూడా అక్కడికి చేరాయి. అవి నన్ను వదిలిపెట్టదలచలేదు. వాటిలో ఒకటి చెట్టెక్కి రావటం ప్రారంభించింది. అది నాకు అందుబాటులోకి వచ్చేదాకా ఆగే నా దగ్గర ఉన్న చాకుతో దాన్ని పొడిచి చంపాను. అది కాస్త కింద ఉన్న తోటి పిల్లుల మీద పడింది. దానితో పిల్లుల పెద్దకు ఆగ్రహం వచ్చింది. బుసకొట్టి మిగిలిన పిల్లులతో ఏదో అన్నది. అది వెంటనే పిల్లులన్నీ కలిసి నేనెక్కిన చెట్టు వేళ్లలో ఒక పెద్ద వేరును తెంపటానికి దాని చుట్టూ తమ గోళ్లతో తవ్వనారంభించాయి. త్వరలోనే ఆ వేరు తెగ చెట్టు కొంచెం ఒరిగింది. చెట్టు పడిపోతున్నదని భయపడి నేను చావుకేక ఒకటి పెట్టాను. చెట్టు ఒరిగిందే గాని పడలేదు. పిల్లులు మరొక పెద్ద వేరును తెంపటానికి ఉపక్రమించాయి. అది కూడా తెగపోయేసరికి చెట్టు మరి కొంచెం ఒరిగింది.
నేను ప్రాణభయంతో మళ్లీ చావు కేకలు పెట్టాను. పిల్లులు ఇక మరొక వేరును తెంపే ప్రయత్నం ప్రారంభించాయి. ఈ పని పూర్తి అయ్యేసరికి చెట్టు ఒరిగే నేలమీద పడిపోయింది. నేను మాత్రం ప్రాణభయంతో చెట్టు కొమ్మను గట్టిగా కరుచుకుని పిల్లులకు ఆహారం కావటానికి సిద్ధపడ్డాను. అయితే నేను పెట్టిన కేకలు వృథా పోలేదు. దూరాన చుట్టుపక్కల పొలాలలో పనులు చేసుకుంటున్న వాళ్లు నా కేకలు విని పలుగులు, పొరలు, కర్రలు తీసుకుని నాలుగు వైపుల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్లను చూసి పిల్లులు పారిపోబోయాయి. కాని రైతులు వాటిని చుట్టుముట్టి ఒక్కదాన్ని కూడా మిగల్చకుండా అన్నిటినీ చంపేశారు. వీరదాసు ఈ సంఘటన చెప్పి, మహారాజా, మీరు మమ్మల్ని నేరస్తులుగా విచారించి ఉరి తీసిన దానికన్నా ఆ రాక్షస పిల్లులు పీక్కు తినటం మరింత ఘోరం కాదా అన్నాడు. నిజమే, నీ కథ బాగానే ఉన్నది. నీవు చెప్పినది నేను నమ్ముతున్నాను. నీ కొడుకులలో మూడవ వాడిని వదిలివేస్తున్నాను. ఇలాంటిదే నీ జీవితంలో జరిగిన మరొక దారుణ సంఘటన చెబితే నీ కొడుకును మరొకన్ని క్షమిస్తాను అన్నాడు రాజు. వీరదాస్ కొంచెం ఆలోచించి, అలాంటి సంఘటన మరొకటి ఉన్నది మహారాజా అన్నాడు. ఉంటే చెప్పు అన్నాడు శ్యామలరాజు. వీరదాసు ఏమని చెప్పాడు? రాజు వీరదాసు చెప్పింది విని అతనిని విశ్వసించాడా? అతనిని, అతని కొడుకులని వదిలివేశారా? ఏం జరిగింది వచ్చే ఎపిసోడ్లో చెప్పుకుందాము. ధన్యవాదములు. పంచకళ్యాణి మొదటి భాగంలో ఏం జరిగినది రెండు ముక్కలలో చెప్పుకుని కథలోకి వెళ్దాము. వీరదాస్ కొడుకులకు, రాజుగారి కొడుకులకు కొట్లాట జరిగే రాజుగారి కొడుకు చనిపోతాడు. రాజుగారు శ్యామల నగర రాజుగారి దగ్గర ఉన్న పంచకళ్యాణిని తీసుకువస్తే వీరదాస్ కొడుకులను వదిలివేస్తానని చెప్తాడు. వీరదాసు పంచకళ్యాణి కోసం ప్రయత్నించి శ్యామల రాజుగారిగా పట్టుబడతారు. ఆ రాజు వీరదాసు జీవితంలో జరిగిన భయంకరమైన సంఘటన చెప్పి తన చివరి కొడుకు ప్రాణాలు కాపాడుకుంటాడు. తరువాత ఏం జరిగినది తెలుసుకుందాము పదండి. మిత్రులందరికీ శ్రీమైట్స్ ఛానల్ స్వాగతం. ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్యామల నగరం రాజు అడిగిన దానికి వీరదాసు ఇలా చెప్పసాగాడు. నేను కాస్త పెరిగాక ఒకనాడు సముద్ర తీరాన కొండల్లో వేటాడబోయాను. ఒక నిటారుకొండ ఎక్కుతుండగా దాని వెనక నుంచి పొగ పైకి లేస్తూ కనబడింది. ఆ పొగకు కారణం తెలుసుకుందామని కొండ చివరకు ఎక్కాను. ఒక కనుమలోంచి ఆ పొగ వస్తున్నది. కనుమలోకి తొంగి చూసేసరికి పొగకు ఊపిరిసలపక తల తిరిగిపోయింది. నేను ఆ కనుమలోకి దొర్లిపోయాను. అదృష్టవశాన దెబ్బలు బలంగా తగలలేదు. కాని ఆ కనుమ నుంచి ఎలా బయటపడాలో తెలియలేదు. ఎందుకంటే కిందికి దొర్లిన కొండను ఎక్కడం నాకు సాధ్యంగా కనిపించలేదు. నేను తల ఎత్తి పైకే చూశానుగాని పక్కలకు చూడనేలేదు. ఇంతలో ఒక పక్క నుంచి ఏదో చప్పుడు వినిపించింది. అటు చూతును గదా, ఒక రాక్షసుడు 20 మేకలను, ఒక లేడిని తోలుకుంటూ వస్తున్నాడు. వాడు భయంకరంగా ఉన్నాడు. వాడికి ఒక కన్ను గుడ్డివాడిగా కనిపిస్తున్నాడు. నన్ను చూడగానే వాడు నా దగ్గరికి వస్తూ, వచ్చావా? నరమాంసం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాను. ఇప్పటికీ దొరికావు. నీకోసం కత్తి నూరి ఉంచాను అన్నాడు. మేకల అన్నిటినీ ఒక గుహలోకి తోలాడు. కొంచెం ధైర్యం తెచ్చుకొని, సీసీ, నేననగా ఎంత? నీకు ఒక్క పంటి కిందకి చాలను. అయితే నీ కన్ను ఒక్కటి పోయినట్టున్నది అన్నాను. వాడు అవును, నాకు ఒక్క కన్ను కనిపించదు అన్నాడు. నేను కంటివైద్యంలో నిపుడిని. పోయిన నీ కన్ను తెప్పిస్తాను అన్నాను. వాడు సరేనన్నాడు. నేను వాడి చేత గంగాళంలో నీరు కాగబెట్టించి అందులో వాల్ని కూర్చోమని గుప్పెడు గడ్డిముక్కలు తెచ్చి వాడి కళ్లకు పట్టి వేస్తున్నట్టు నటిస్తూ వాడి రెండో కన్ను కూడా పొడిచేశాను. వాడు గట్టిగా అరిచి పెడబొబ్బలు పెట్టాడు. నేను తనను గుడ్డివాణ్ణి చేశానని గ్రహించగానే వాడు గంగాళంలో నుంచి ఒక్క దూకు దూకి వెళ్లి గుహ ద్వారానికి అడ్డంగా కూర్చున్నాడు. అక్కడ కూర్చుని వాడు నన్ను రకరకాలుగా తిట్టసాగాడు. నేను ఆ రాత్రి అంతా గుహగోడను కరుచుకుని కూర్చున్నాను. గట్టిగా ఊపిరి తీస్తే వాడికి నా జాడ తెలిసిపోతుందని ఎంతో భయపడ్డాను. వాడి నుండి ఎలా తప్పించుకోవాలో నాకు అర్థం కాలేదు. తెల్లవారి పక్షుల కలకలం వినిపించగానే ఆ రాక్షసుడు నాతో, నిద్రపోతున్నావా? నా మేకలను విప్పు అన్నాడు. నాకు ఒక ఉపాయం తోచింది. నేను నా వేట కత్తితో వాడి లేడిని చంపి దానితోలు ఒలవటం మొదలు పెట్టాను. ఏం చేస్తున్నావు అన్నాడు రాక్షసుడు. ముడులు ఒక్కంతట రావటం లేదు, చాలా గట్టిగా ఉన్నాయి అన్నాను. తరువాత ఒక్కొక్క మేకనే వదిలాను. రాక్షసుడు ఒక్కొక్క మేకనే తడివి గుర్తుపట్టుతూ, తెల్లమేక, నిన్ను నేను చూడలేను గాని నన్ను నువ్వు చూడగలవు గదా అంటూ ప్రతి మేకను పేరు పేరునా పలకరించి బయటికి పోనిచ్చాడు. చివరకు లేడితోలు కప్పుకుని పాకుకుంటూ నేను బయటికి బయలుదేరాను. రాక్షసుడు లేడి చర్మం మీద నిమెరి, అయ్యో నా లేడీ, నేను నిన్ను చూడలేను గాని నువ్వు నన్ను చూడగలవు గదా అంటూ నన్ను బయటికి పోనిచ్చాడు. గుహ దాటి రాగానే నాకు ఆకాశము, సముద్రము, ఎండ కనిపించి ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆ ఆనందంలో, ఒరే గుడ్డి వెధవా, నన్ను పట్టుకోలేకపోయావు అని కేకలు పెట్టాను. రాక్షసుడు నా కేక విని, ఎంత మొనగాడివిరా, మెచ్చుకున్నాను. నా జ్ఞాపకార్థం ఈ ఉంగరం తీసుకో అని పిలిచాడు. నేను ఉంగరం కోసం నీ దగ్గరికి రాను, దాన్ని నాకేసి విసురు అన్నాను. రాక్షసుడు ఒక ఉంగరాన్ని నా దిక్కుగా విసిరాడు. నేను దాన్ని నా వేలికి తగిలించుకున్నాను. ఉంగరం నీ వేలికి సరిపోయిందా అని రాక్షసుడు అడిగాడు. చక్కగా సరిపోయింది అన్నాను. రాక్షసుడు పెద్దగా నవ్వి, ఉంగరమా ఎక్కడ ఉన్నావు అని కేక పెట్టాడు. ఇక్కడే ఉన్నాను అని నా వేలి ఉంగరం జవాబిచ్చింది.
దాని ధ్వనిని బట్టి రాక్షసుడు నా కేసి రాసాగాడు. నాకు పెద్ద ప్రమాదం దాపురించింది. ఉంగరం తీద్దామంటే ఒకంతట వచ్చేటట్టు కనబడలేదు. నా కత్తితో ఉంగరం వేలు కోసేసి ఉంగరంతో సహా దాన్ని దూరంగా సముద్రపు అగాధంలోకి విసిరేశాను. ఈ లోపల రాక్షసుడు ఉంగరాన్ని ఎక్కడ ఉన్నావు అని అడుగుతూ ముందుకు వస్తున్నాడు. ఉంగరం సముద్రంలో నుంచి ఇక్కడే ఉన్నాను అని జవాబిచ్చింది. రాక్షసుడు సముద్రంలోకి పరిగెత్తుకుంటూ వెళ్లి అగాధంలో పడి మునిగే చచ్చిపోయాడు. తరువాత నేను రాక్షసుడి గుహకు తిరిగి వెళ్లి అక్కడ ఉన్నదంతా కొల్లగొట్టి ఎలాగో ఇల్లు చేరుకున్నాను. వీరదాసు ఈ సంఘటన చెప్పి, నాడు నాకెదురైన ప్రమాదం చాలా గొప్పది. నా ఉంగరం వేలు పోయిందేగాని నాకు మరే అపాయము కలగలేదు అంటూ తన చెయ్యి ఎత్తి చూపాడు. ఆ చేతికి ఉంగరం వేలు లేదు. శ్యామలనగర రాజు అతని కథ విని, నీ కథ అద్భుతంగా ఉన్నది. అది నిజమని నాకు నమ్మకం కుదిరింది. నీ రెండవ కొడుకుని వదిలివేస్తున్నాను. నీ కథలతో ఇద్దరు కొడుకులను కాపాడుకున్నావు. అలాంటి కథ మరొకటి ఉంటే చెప్పి నీ మూడో కొడుకు ప్రాణాలు కూడా కాపాడుకో అన్నాడు. వీరదాస్ కొంచెం ఆలోచించి, నా జీవితంలో ఇంతకన్నా కూడా ప్రమాదకరమైన సంఘటన జరిగింది అన్నాడు. అయితే చెప్పు అన్నాడు రాజు. శ్యామలనగరం రాజు అడిగిన దానికి వీరదాసు ఇలా చెప్పసాగాడు. రాక్షసుడి గుహ నుంచి వచ్చిన కొద్ది కాలానికే నాకు మా వాళ్ళు పెళ్లి చేశారు. నేను కూడా సంచారాలు కట్టిపెట్టి ఇంటి పట్టునే ఉంటూ వచ్చాను. కాని తిరిగే కాలు ఊరుకుంటుందా? ఒకనాడు సముద్ర తీరాన వేటాడబోయాను. సముద్రం ఒడ్డున ఒక అందమైన పడవ కనిపించింది. అది ఏమిటో చూద్దామని అందులోకి ఎక్కాను. దానిలోపల ఎంతో విలువగల వస్తువులు, అందమైన వస్తువులు అనేకంగా చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. అందులో మానవ మాతృలు ఎవ్వరూ లేరు. నేను ఆశ్చర్యపోతూ వాటిని చూసి ఆనందపడే సమయంలో పడవ దానికదే కదిలి సముద్రం మీదికి ప్రయాణమైంది. నేనీ సంగతి గమనించేసరికి పడవ సముద్రం మీద అమితవేగంగా పోతున్నది. కాని నేనేమి కంగారు పడలేదు. అది అలా వెళ్లి వెళ్లి ఒక దీవిని చేరుకుని దాని ఒడ్డును ఒరుసుకుని ఆగిపోయింది. ఆ దీవి నేనెన్నడూ చూడలేదు. అక్కడ ఏమున్నదో చూద్దామని పడవలో నుంచి ఒడ్డుకు దిగాను. వెంటనే ఆ పడవ గెరుక్కున తిరిగే వచ్చిన దారినే వెళ్లిపోయింది. నేను ఆ దీవి మీద చిక్కుపడిపోయాను. దీవి మీద ఎక్కడా నరసంచారం ఉన్నట్టు లేదు. కనుచూపు మేరలో ఒక్క ఇల్లు కూడా లేదు. నేను సముద్రతీరం నుంచి ఒక గుట్ట ఎక్కేసరికి ఆ ఎత్తున పియ్యభూమి కనబడింది. నేనక్కడికి చేరుతూనే స్తంభించిపోయాను.
ఎందుకంటే చెట్ల మధ్య ఖాళీ స్థలంలో ఒక స్త్రీ ఒక పసిపిల్లవాడి కంచానికి కత్తిమొన ఆనించి పొడవబోతున్నది. ఆ పిల్లవాడు కేరింతలు కొడుతూ తరతరలాడే ఆ కత్తిని తన చిన్న చేతులతో పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. అది చూసి ఆ స్త్రీ కత్తి అవతల విసిరేసి గుండె పగిలేటట్టు ఏడుస్తూ, నా పల్ల కాదు, నా వల్ల కాదు అన్నది. నేనామె దుస్థితి గ్రహించి దగ్గరికి వెళ్ళి, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాను. ఆమె నా గొంతు విని పిల్లవాణ్ణి తన గుండె అదుముకుంటూ లేచి పారిపోబోయింది. కాని నేను పరిగెత్తి వెళ్ళి ఆమెను చేరుకుని, భయపడకు, నేను నీ స్థితిలోనే ఉన్నాను అన్నాను. అది నిజమే, కాని ఇక్కడికి ఎలా వచ్చావు అని ఆమె అడిగింది. నేను నా అనుభవమంతా చెప్పాను. నేను కూడా నీలాగే ఇక్కడికి అనుకోకుండా ఆ మాయా పడవ ఎక్కి ఇక్కడికి వచ్చి చేరాను. పిల్లవాణ్ణి ఎత్తుకుని సముద్ర తీరాన నడుస్తూ పడవను చూసి తెలియక అందులోకి అడుగు పెట్టాను. ఏమీ జరిగినది తెలుసుకునే లోపల పడవ ఈ దీవికి చేరనే చేరింది. దీవిలోకి అడుగు పెట్టటం ప్రమాదమని నేను కలలో కూడా అనుకోలేదు. నేను దిగిన మరుక్షణం పడవ వెళ్లిపోయింది. ఇక్కడ చిక్కుపడిపోయాను. నువ్వైనా ఇక్కడి నుంచి తప్పించుకుపోలేవు అన్నదామె. ఆమె వెనకగా నేను రాళ్లతో కట్టిన ఒక వంట ఇంట్లోకి నడిచాను. అందులో ఒక పక్కగా పెద్ద గంగాళం ఉన్నది. దాని కింద కొద్దిపాటి మంట ఉన్నది. నీ కొడుకును ఎందుకు చంపబోయావు అని అడిగాను. నా ప్రారబ్ధం ఏమని చెప్పను. నేను ఇక్కడ ఒక రాక్షసునికి చిక్కాను. వాడు ఇక్కడికి వచ్చిన మనుషులను పట్టుకొని తింటాడు. ముందు నా పిల్లవాడిని, తరువాత నేను వీడికి ఆహారం అవ్వవలసినదే. ఇక్కడ వీడు తప్ప వేరే రక్షించే వాళ్ళు లేరు. వీణ్ణ రాక్షసుడికి వండి పెట్టాలి. అందుకే గంగాళం కింద మంట చేశాను అన్నదామె కన్నీరు కార్చుతూ. నీరు త్వరగా మరగకుండా మంట చిన్నది చేసిందిట. కాని రాక్షసుడు వచ్చి మంట పెద్దది చేస్తాడు. ఆమె ఆ మాట అంటుండగానే భూమి అదిరింది. రాక్షసుడు దూరాన వస్తున్నట్టు తెలిసింది. ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి అని ఆమె లబలబలాడింది. నీ పిల్లవాల్ని ఎక్కడన్నా దాచు, నేను గంగాళంలో కూర్చుంటాను అంటూ నేను గంగాళంలోకి చేరి పైన మూత వేసుకున్నాను. అదృష్టవశాన నీరు ఇంకా అంతగా వేడెక్కలేదు. రాక్షసుడు వస్తూనే ఆమెను, పిల్లవాణ్ణి ఉడకబెట్టావా అని అడిగాడు. ఇంకా నీరు మసులు పట్టలేదు అన్నదామె. నేను నీటిలో నుంచి బుడగల చప్పుడు చేశాను. అది పిల్లవాడే చేస్తున్నాడనుకుని రాక్షసుడు పొట్ట ఎగిరేటట్టు నవ్వుతూ గంగాళం కింద మంట పెద్దది చేసి దాని పక్కనే నడుము వాల్చాడు. క్రమంగా గంగాళంలో నీరు వేడెక్కసాగింది. నేను అందులో ఉడకక తప్పదనుకున్నాను.
గంగాళం కింది భాగం భరించరానంతగా వేడి ఎక్కింది. ఇంతలో రాక్షసుడు గురక పెట్టనారంభించాడు లాగుంది. ఆమె గంగాళం మూత ఎత్తి, బతికి ఉన్నావా అని రహస్యంగా అడిగింది. కొసప్రాణం ఇంకా పోలేదు అన్నాను మూత ఎత్తి గంగాళంలో లేచి నిలబడి. రాక్షసుడు మంచి నిద్రలో ఉన్నాడు. నేను గంగాళంలో నుంచి శ్రమపడి దిగాను. కాని తరువాత ఏం చేయాలి? ఆమె సైగ చేసి రాక్షసుడి పక్కన ఉన్న బల్లెం చూపించింది. అది చాలా పెద్దది. నేను ఆ బల్లెం పట్టుకుని ఎత్తాను. అది చాలా బరువుగా ఉన్నది. ఎలాగూ చావు తప్పేదారి లేదు. ఆ బల్లాన్ని రెండు చేతులా ఎత్తి నాకున్న శక్తి అంతా ఉపయోగించి రాక్షసుడి కళ్ల మధ్య దిగవేశాను. అది వాడి తలను దూసుకుని జానెడు లోతున భూమిలోకి దిగబడిపోయింది. రాక్షసుడు కిక్కురు మనకుండా చచ్చాడు. నా ఆనందం ఏమని చెప్పను. ఆ స్త్రీని పిల్లవాల్ని వెంట బెట్టుకుని సముద్ర తీరానికి వచ్చాను. అక్కడ పడవ సిద్ధంగా ఉన్నది. ఆ పడవ ఈ రాక్షసుడే ఏర్పాటు చేశాడు. అక్కడ ఈ పడవను ఆకర్షించి ఎవరైనా ఎక్కితే వెంటనే అది ఇక్కడకు చేరవేస్తుంది. ఇక్కడికి వచ్చిన మనుష్యులను చంపి తింటుంటాడు వాడు. అలా ఏర్పాటు చేశాడు వాడు. మేం దానిమీద ఎక్కేసరికి అది బయలుదేరి తిరిగి మా తీరానికి వచ్చేసింది. తరువాత ఆమె దారిన ఆమె పిల్లవాడితో సహా వెళ్లిపోయింది. వీరదాసు ఈ సంఘటన చెప్పి, ఈ సంఘటనను మహారాజుగారు నమ్ముతారో లేదో అన్నాడు. శ్యామల నగరం రాజు కొంచెం ఆలోచిస్తున్నారు. అదే క్షణంలో రాజుగారి వెనక ప్రాంతం నుంచి ఒక వయసు మళ్లిన స్త్రీ ముందుకు వచ్చి, వీరదాసు బాగున్నావా అన్నాడు. నన్ను ఆ రాక్షసుడి నుంచి కాపాడిన వాడివి నువ్వు అన్నది ఆశ్చర్యంతో. వీరదాసు ఆమెను కొంచెంగా గుర్తుపడుతూ, అవునమ్మా నేనే, నువ్వు బాగున్నావా తల్లి, నీ పిల్లవాడు క్షేమమేనా, ఇప్పుడు పెద్దవాడే ఉంటాడు అన్నాడు. ఆమె ఎవరో కాదు, రాజమాత. ఆమె పిల్లవాడు ఎవరో కాదు, శ్యామల నగర రాజు. ఈ రాజే ఆనాడు నువ్వు రక్షించిన ఆ కుర్రవాడు. నీకు మేమిద్దరము ఎంతగా రుణపడి ఉన్నామో అన్నదామె. ఇన్ని ఏళ్ల తరువాత వాళ్ళు మళ్లీ తిరిగి కలుసుకోవటం ఎంతో ఆనందం కలిగించింది. చిన్నతనంలో తనను, అమ్మను రక్షించినందుకు రాజు ఎంతో సంతోషించాడు. నువ్వు నిజంగా గొప్ప ధీరుడివి. నీకు కలిగిన ప్రమాదాలు సామాన్యమైనవి కావు. నీ ముగ్గురు కొడుకులను వదిలివేస్తున్నాను. నా పంచకళ్యాణి గుర్రం నీదే. దానితోపాటు నా ఖజానాలో ఉన్న అమూల్యమైన రత్నాలన్నీ నీకు బహుమానంగా ఇస్తాను అన్నాడు శ్యామల నగరరాజు. ఆ రాత్రి వీరదాసు గౌరవార్థం పెద్ద విందు జరిగింది. మర్నాడు అతను రాజుకు రాజమాతకు వీడ్కోలు చెప్పి తన కొడుకులతోనూ పంచకళ్యాణి గుర్రంతోనూ శ్యామలనగరరాజు ఇచ్చిన కానుకలతోనూ బయలుదేరి తన నగరానికి తిరిగి వచ్చాడు. పంచకళ్యాణి లభించినాక అతని ప్రభువు అతని కొడుకులను క్షమించి సుఖంగా జీవించనిచ్చాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం.
ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను, సూచనలను కామెంట్ చేయండి. ఇటువంటి కథల కోసం చూస్తూనే ఉండండి శ్రీ మైట్స్ ఛానల్. ధన్యవాదములు.